హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం చేయబోతున్న వంట ఆయిస్టర్ మష్రూమ్ ఫుల్ కర్రీ. సేంద్రియంగా పండించినటువంటి పుట్టగొడుగులు పులుసు అండి. ముందుగా పుట్టగొడుగుల్ని తీసుకున్నాం. ఈ పుట్టగొడుగుల్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ రకంగా కట్ చేసుకోవాలి. కొన్ని చేయితో తీసుకోవాలి ఇలాగా. ఇది కింద అనేది లావుగా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. పైది ఇలా తీసుకుంటే సరిపోద్దండి. ఈ రకంగా అనేది కట్ చేసుకోవాలండి. మరియు చేయితో కూడా తీసుకోవచ్చండి. ఓకే అండి, ఈ రకంగా మష్రూమ్స్ అనేది కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలండి. కట్ చేసుకున్న మష్రూమ్స్ ఈ రకంగా ఉందండి. మష్రూమ్స్ బాగా కడుక్కోవాలండి. కడుక్కోవడానికి ముందు సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి వేడి నీళ్ళు అనేది వేస్తానండి. సాల్ట్ ఎందుకు వేస్తామంటే దీంట్లో ఏమైనా పురుగులు ఉన్నట్లయితే బయటకు వచ్చేస్తుందండి. కాకపోతే ఫ్రెష్ మష్రూమ్స్ అండి. బాగా నీట్గా కడుక్కోవాలండి. ఓకే అండి, మష్రూమ్ పులుసు అనేది తీసుకుందాము. ఇప్పుడు అగ్గి అనేది మంట అనేది పెట్టుకున్నాము. కుండ అనేది పొయ్యిలో పెట్టుకుందాం. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. అలాగే బియ్యం అనేది 2 సార్లు కడిగేమండి. కడిగినటువంటి బియ్యం నీరు కూడా వేసుకుందామండి. ఇది పూర్తిగా మా పద్ధతిలో మేము చేస్తున్నామండి. పుట్టగొడుగులు మరుగు పులుసు అండి మేము తయారు చేస్తున్నాం.
ఇక్కడనే మనం కట్ చేసుకొని శుభ్రం కడుక్కున్న పుట్టగొడుగులు వేసుకుందామండి. లేకపోతే శుభ్రంగా కడుక్కొని ఉన్న మష్రూమ్స్ వేసుకుందామండి. తగినంత పసుపు వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. రెండు వేసాం కాబట్టి బాగా కలుపుకుందామండి. ఇది సేంద్రియ పద్ధతిలో గడ్డితో పండించినటువంటి ఆయిస్టర్ మష్రూమ్స్ అండి. ఇది పూర్తిగా మరుగు పులుసు చేస్తున్నామండి, కొక్కులు మరుగు పులుసు. ఇప్పుడు బాగా ఉడకాలండి. ఇప్పుడు మూత అనేది వేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దామండి. బాగా ఉడుకుతుందండి మష్రూమ్స్ అనేవి. ఈ రకంగా బాగా ఉడకాలండి. పుట్టగొడుగులు అనేది బాగా ఉడుకుతుందండి. ఈ పుట్టగొడుగుల పులుసు అనేది పూర్తిగా మా ఆదివాసీ సాంప్రదాయ పద్ధతిలో వండుతున్నామండి. దీనికి ఎటువంటి మరి పోపు దినుసులు కానీ, మసాలా దినుసులు కానీ, నూనె కానీ ఏమీ వాడమండి. పూర్తిగా మా పద్ధతిలో వండుతున్నామండి. ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి అంటి చూద్దామండి.
ఇంకా ఉడకలేదండి, బాగా మంట పెట్టుకుందాం. ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి పుట్టగొడుగులు అనేది. ఓకే అండి, ఉడికిపోయిందండి, బాగా ఉడికింది. ఇది మా రాయి ఉంటుందండి. రాయి దగ్గర పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయతో కలిపి రాయి దగ్గర మా స్వయంగా నూరుకున్నటువంటి కారం అండి. మొత్తం 3-4 ఐటమ్స్ మిక్సింగ్ అండి. ఇప్పుడు ఈ పులుసు దగ్గర ఉడుకుతున్న మష్రూమ్స్ దగ్గర వేసేద్దామండి. కారం వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా మరగాలండి, బాగా మరిగించాలి. ఇప్పుడు మంట అనేది బాగా పెట్టుకుందామండి. ఇది బియ్యం నూక రుబ్బండి. మేము ఏదైతే కారం నూరుకున్నామో అదే రాయిలో నూరుకున్న రుబ్బండి. ఇది కూడా ఇప్పుడు పులుసులోకి వేసేద్దాం. ఈ రుబ్బు వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే చిక్కదనం అనేది అవుతాయి. ఇందాక బియ్యం వాటర్ వేసాం కదండి, బియ్యం వాటర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆ వాటరు మరి ఎప్పుడైనా మనుషులకి బాగా వేడెక్కినట్లయితే ఆ వాటర్ని కొంచెం సాల్ట్ వేసి తాగితే మనిషిని బాగా కూల్ చేస్తాయండి. ఇప్పుడు గ్లాస్ వాటర్ అనేది వేసుకుందామండి. బియ్యపు రుబ్బు అనేది వేయడం వల్ల పులుసు అనేది బాగా చిక్కగా అయిందండి. ఇది బాగా మరగాలండి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తాయండి. ఎందుకంటే ఇది పుట్టగొడుగులు పులుసు కాబట్టి బాగా మరగాలండి. అందుకే కుండకి ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా బాగుంటాయండి. మంచి వాసన కూడా వస్తుంది, గుమగుమలాడుతుంది.
ఓకే అండి, బాగా మరుగుతుందండి, మంచి వాసన వస్తుంది మరుగు పులుసు. బాగా మరుగుతుందండి. ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేద్దామండి. సాల్ట్ అనేది సరిపోలేదండి, లైట్గా సాల్ట్ అనేది వేసుకుందామండి. ఓకే, సరిపోద్దండి. సాల్ట్ అనేది బాగా మరుగుతుంది, మంచి వాసన వస్తుందండి మష్రూమ్స్ మరుగు పులుసు. పుట్టగొడుగులు పులుసు అనేది రెడీ అయిపోయింది, దించేసుకుందామండి. ఎప్పుడైనా కూడా కుండకి వంట చేసినప్పుడు కిందన మేము మట్టు అనేది వాడతామండి. అది అడ్డ నారతో తయారు చేసినటువంటి మట్టి అండి. దాని మీద దించుతామండి. ఎందుకంటే కింద దించితే మరి కుండ అనేది బాగా వేడెక్కుతాయి, భూమిలో తగిలి పగిలిపోతాయి కాబట్టి కంపల్సరిగా మేము మట్టుకే దించుతామండి. ఈ ఆయిస్టర్ మష్రూమ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ముందుగా బీపీ అనేది చాలా కంట్రోల్ ఉంచుతాయండి. అలాగే రోగ నిరోధక శక్తి అనేది బాగుంటాయండి. అలాగే కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తాయండి. మతిమరుపు అనేది కూడా తగ్గిస్తాయండి. మా పూర్వీకులు ఈ పద్ధతిలోనే మష్రూమ్స్ అనేది వంట చేసుకుని తింటారండి. చాలా బాగుంటాయండి మరుగు పులుసు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.